Shankar Vilas R O B నిర్మాణ పనులను కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, ఎమ్మెల్యేలు గల్లా మాధవి, నసీర్ అహ్మద్ తో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జీజీహెచ్ వైపు పదకొండు పిల్లర్లకు కాను తొమ్మిది పూర్తవుతున్నాయని, తాలూకా వైపు ఐదు పిల్లర్ల నిర్మాణం పూర్తయిందని తెలిపారు. ఎవరూ అపోహలకు గురి కావద్దని, సకాలంలో బ్రిడ్జి నిర్మాణం పూర్తవుతుందని హామీ ఇచ్చారు. హై లెవెల్ క్రేన్లతో త్వరలో ట్రాకులపై ఉన్న బ్రిడ్జిని తొలగిస్తామన్నారు. షాపుల యజమానులతో మాట్లాడి వారి సమస్యలను కూడా త్వరలోనే పరిష్కరిస్తామన్నారు. నగరంలో ప్రజలకు ట్రాఫిక్ ఇబ్బందులు తొలగించేందుకు అన్ని చర్యలు చేపడుతున్నామని ఎమ్మెల్యే గల్లా మాధవి వెల్లడించారు. యుద్ధ ప్రాతిపదికన కాంట్రాక్టర్లు పనులు చేస్తుంటే పని చేతకాని డమ్మీలు అవాకులు చవాకులు పేలుతున్నారని ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో మేయర్ కోవెలమూడి రవీంద్ర, టీడీపీ జిల్లా అధ్యక్షులు పిల్లి మాణిక్యారావు, కమిషనర్ పులి శ్రీనివాసులు, డేగల ప్రభాకర్, చిట్టిబాబు, షౌకత్, కస్కుర్తి హనుమంతరావు, పోతురాజు సమత తదితరులు పాల్గొన్నారు.
అది మామూలు లేదు.
దగ్గర గదుల్లోకి వెళ్తున్నాడు.
బాబు నిప్పుల వల్ల వాసన లేకపోతున్నారు.
అమ్మ అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు జనరల్గా మేము ఎవ్రీ వన్ టు టూ వీక్స్కి అందరం వచ్చి ఏరియాలో ఎక్కడెక్కడ బాటిల్ నెక్స్ ఉన్నాయి, ఎక్కడ కోఆర్డినేషన్ మిస్సింగ్, ఎంతవరకు వర్క్లు అయినాయి, అందులో భాగంగా వచ్చాం. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు, ఇటు సైడ్ వచ్చేటప్పటికి హాస్పిటల్ సైడు దాదాపుగా పదకొండు పిల్లర్లు, ఇటు సైడ్ పదకొండే కదా, పదకొండు పిల్లర్లు, పదకొండులో ఒక నైన్ అయి నైన్ అయిపోవచ్చినాయి, ఇంకా రెండు ఉన్నాయి. ఈ రెండు వాటికి ఆ బ్రిడ్జ్ తీస్తే తీయటానికి లార్జ్ క్రేన్స్ కావాలి. ఆ క్రేన్స్ ఇంకో పది పదిహేను రోజుల్లో వస్తాయి. ఆ బ్రిడ్జ్ తీసిన వెంటనే ఆ రెండింటికి పిల్లర్స్ వేస్తారు. మిగిలిన ఈ నైన్ ఈరోజు ఇప్పుడు కంప్లీట్ చేసుకుంటారు. అటు సైడ్ ఒక ఫైవ్ అయినాయి ఇప్పటి వరకు. అంతా ఒక సైడ్ ఫాస్ట్గా చేసేస్తే ఈజీగా అయిపోద్దని చెప్పి మొత్తం మ్యాన్ పవర్ ఇక్కడ పెట్టారు. ఇప్పటి వరకు ఈ రోజున ఇక్కడ దాదాపు నలభై ఎనిమిది నుంచి యాభై మంది ఉన్నారు ఇక్కడ. ఇంకొక పది రోజుల తర్వాత వన్ ఫిఫ్టీ మెంబర్స్ని చేసి ట్రిపుల్ చేసి మ్యాన్ పవర్ అటు ఇటు స్లాబ్స్ అన్నీ కూడా ఫాస్ట్ ట్రాక్ చేస్తాం. గుంటూరు ప్రజలకు చాలామందికి రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు అపోహలో. ఒకటేంటంటే టూ ఇయర్స్ అంటే జూలై ట్వంటీ సెవెంత్ని ఇది స్టార్ట్ చేసాం మనం ట్వంటీ ట్వంటీ ఫైవ్.
ట్వంటీ ట్వంటీ సెవెన్ జూలైకి కరెక్ట్ టూ ఇయర్స్ అవుతుంది. ఆ టూ ఇయర్స్కి ఎట్టి పరిస్థితుల్లో ఒక నెల ముందే దీన్ని ఓపెన్ చేస్తాం తప్పించి ఒక రోజు కూడా డిలే అవ్వదు. ఒకటి. రెండోది మెయిన్ ఇందులో కొంత షాపులు వాళ్ళే, అది కూడా ఏంటంటే షాపులు ఇవ్వట్లేదు అనేది కాదు, చాలామంది ఇచ్చారు ఇప్పటివరకు. ప్లాన్ లేకుండా ఎక్కడా లేదు. మనం ఫస్ట్ నుంచి ప్లాన్తో ఉండబట్టే కదా అందరూ చాలా ఇప్పుడు దాదాపుగా ఎంత వంద మంది, ఎనభై మందిలో ఎంతమందిలో ఒక యాభై అరవై మంది ఇచ్చారు కదా,
ఏమంటే ఎయిటీ పర్సెంట్ ఇచ్చేసి సెవెంటీ పర్సెంట్ అయిపోయింది.
ఇచ్చారు. సెవెంటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ షాపులు వాళ్ళు ఇచ్చారు. వాళ్ళకి structural compensation municipal corporation pay చేసింది, కొంతమందికి టీడీఆర్.
కోసం కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో ఇటు అధికారులం, ప్రజాప్రతినిధులం, మేయర్ గారు, కమిషనర్ గారు అందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఈ పనులన్నీ ఎలా జరుగుతున్నాయి, వాటి ఇందులో నుంచి వచ్చే విమర్శలు ఏంటి అన్న దానికోసం చాలా క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. అయితే కేంద్ర మంత్రివర్యుల పరిశీలనలో భాగంగా మరి వెస్ట్ వైపు ఆల్రెడీ మనకి వర్క్ స్టార్ట్ చేయాల్సింది, ఈస్ట్ వైపు కంప్లీట్గా వర్క్స్ని ఇక్కడంతా డిస్మాంటిల్ చేసుకొని వర్క్స్ చాలా ఫాస్ట్గా కూడా ముందుకు వెళ్తూ ఉన్నాయి. ఏదైతే డెడ్ లైన్ టూ ఇయర్స్ అని అనుకున్నామో ఆ టూ ఇయర్స్ కల్లా కూడా ఈ బ్రిడ్జ్ని ప్రజలందరికీ అందుబాటులో తీసుకురావడమే లక్ష్యంగా ఈరోజు మంత్రివర్యులు కానివ్వండి మేమందరం కూడా వర్క్ చేస్తూ ఉన్నాము. ఇందులో ప్రధానంగా విమర్శలు ఎదుర్కొంటున్న అంశం ఏదైనా ఉంది అని అంటే అది ట్రాఫిక్ మాత్రమే. ట్రాఫిక్ పరంగా కూడా చూస్తే కూడా ఈరోజు పొద్దున పీక్ అవర్స్, అదేవిధంగా సాయంత్రం పీక్ అవర్స్లో మేము స్వయంగా కూడా ఇటు కారుల్లో, టూ వీలర్లో తిరుగుతూ ఈ యొక్క ట్రాఫిక్ని సమీక్షిస్తూ ఉన్నాము. ఎక్కడా కూడా అంటే ఇంత భారీ అభివృద్ధి కార్యక్రమం ఒక పక్కన జరుగుతూ, మరి అదేవిధంగా నియోజకవర్గ స్థాయిలో ప్రతి ఇంటర్నల్ రోడ్స్, డ్రైన్స్ అక్కడ కూడా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నప్పటికీ కూడా ఎక్కడ మ్యాక్సిమం పది నిమిషాల కంటే ఎక్కువ ట్రాఫిక్ జామ్ అవ్వడం కానివ్వండి, అసౌకర్యానికి ప్రజలు గురవ్వడం కానివ్వండి లేకుండా ఇటు అధికారులము మేము సమన్వయంతో ముందుకు వెళ్తూ ఉన్నాము. ఈ మా ఇంత వర్క్ జరుగుతున్నప్పుడు ఆ పాటి ట్రాఫిక్ ఇబ్బందులు అనేవి సర్వసాధారణము. మిగతా స్టేట్స్లో చూసుకుంటే కంప్లీట్గా రోడ్లన్నీ హాల్ట్ అయిపోయే పరిస్థితి కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. కిలోమీటర్లు కొద్దీ, గంటల కొద్దీ కూడా ట్రాఫిక్ నిలిచిపోయే పరిస్థితి ఉంటుంది. అలాంటివి ఎక్కడా లేకుండా ఈరోజు ట్రాఫిక్ని సమన్వయపరుచుకుంటూ పీక్ అవర్స్లో అధికారులను అక్కడ ఉంచు ఉంచుతూ ఎంక్రోచ్మెంట్ మీద దృష్టి పెడుతూ ఇలాగ అన్ని విధాలా కేర్ తీసుకుంటూ డైవర్ట్ చేస్తూ ఇంటర్నల్ రోడ్స్ మీద కాన్సన్ట్రేట్ చేస్తూ ఇలాగ అనేక అంశాల మీద దృష్టి పెట్టి ప్రజలకు ఎక్కడ అసౌకర్యంగా లేకుండా ఉండేలాగా మేమందరం ప్రయత్నిస్తున్నాము. అయితే ఇటు గౌరవ అధికారులకి చిన్న చిన్న
దశాబ్దాల కల అయినటువంటి అరండల్పేట ఆర్ఓబి బ్రిడ్జ్ కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి దీని మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారి నాయకత్వంలో స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యులు, అధికారులు, మేయర్ గారు అలాగే పెద్ద ఎత్తున దీని మీద అభివృద్ధి కార్యక్రమాల మీద దృష్టి పెట్టడం, చెప్పినటువంటి మాట ప్రకారం ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభించి చెప్పినటువంటి సమయానికి అందించేటువంటి విధంగా కేవలం కాంట్రాక్ట్ ఇచ్చి వదిలిపెట్టకుండా నిత్యం దీని మీద ఏ విధంగా కా అభివృద్ధి కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నారు, వచ్చేటువంటి సమస్యలు, ఎందుకంటే ఇది కేవలం ఒక డిపార్ట్మెంట్తో కూడుకున్నటువంటి అంశంగా కాకుండా రైల్వేస్ కానీ, అలాగే ఆర్అండ్బి కానీ, కార్పొరేషన్ కానీ, అలాగే వివిధ స్టేక్ హోల్డర్స్తో కన్సల్ట్ చేస్తూ వాళ్ళ ఇబ్బందులను తొలగిస్తూ, అంతే నగర ప్రజలకు కలుగుతున్నటువంటి ట్రాఫిక్ ఇబ్బందులను ఒకవైపు, దీని మీద యుద్ధ ప్రాతిపదికన ఈ కార్యక్రమాన్ని తీసుకోవాలి. ఎందుకంటే ఇదంతా వెస్ట్ ఈస్ట్ కలిపేటువంటి మార్గంగా దీని మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టి పనిచేస్తూ ఉన్నారు. కానీ కొంతమంది డమ్మీలు మాట్లాడుతున్న
ప్రతి పదిహేను రోజులకి ప్రతి వారానికి ఒక్కొక్క సబ్జెక్ట్ మీద రివ్యూలు ఉంటాయి ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాల మీద. అట్లాగే కూటమి స్థానిక శాసనసభ్యులు సోదరి గల్లా మాధవి గారు, సోదరుడు నజీర్ అహ్మద్ గారు, మా జిల్లా పార్టీ ప్రెసిడెంట్ పిల్లి మాణిక్యాలరావు గారు, మా డేగల ప్రభాకర్ గారు నగర అధ్యక్షులు, వీరందరి సమక్షంలో కూటమి నాయకులు. ముఖ్యంగా నిన్న వాళ్ళు ఎప్పుడైనా కానీ దక్షిణం నుంచి ఉత్తరానికి జరుగుతూ ఉంటారు, అట్లాగే పడమర నుంచి తూర్పుకి వెళ్తుంటారు. మన బ్రిడ్జి దక్షిణం నుంచి ఉత్తరానికి వెళ్తుంది కాబట్టి ముందు దక్షిణం కంప్లీట్ చేసే విధంగా అక్కడ స్థానిక షాపు స్టేక్ హోల్డర్స్ ఉన్నారు, షాపులు చిన్న చిన్న వ్యాపారస్తులు ఉన్నారు. వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కొన్ని నెలలైనా కలగకుండా ఉండాలని కేంద్ర మంత్రివర్యులు పెద్ద మనసుతో వాళ్ళు కొన్ని మూడు నెలలు వ్యాపారాలకు ఎటువంటి ఆటంకం లేకుండా అటు పక్క కూడా చేసుకుని అని చెప్పి వాళ్ళు క్లియర్ చేశారు. దానిలో భాగంగా బ్రహ్మాండంగా అభివృద్ధి జరుగుతుంది. ఇటు పక్క కూడా ఇప్పుడే అందరూ నాయకులందరూ కూడా చెప్పారు, ఇరవై నాలుగు నెలల్లోపు మనం ఏ రోజైతే శంకుస్థాపన చేసామో దానికన్నా ముందే ఈ గుంటూరు నగర ప్రజల చిరకాల వాంఛైనటువంటి శంకు
ల్యాండ్ ఎక్విజిషన్కి డబ్బులు ఇందులో పెట్టలేదంటారు. మనం ఒరిజినల్ ఒప్పందం ఏంటంటే land acquisition municipal corporation take care చేస్తుంది అనేది ఇందులో మనం పెట్టాం. ఇప్పుడు మాకున్న పరిస్థితుల్లో ఇప్పుడు ఎన్ని మాకు ఇక్కడ ఆరు నుంచి ఎనిమిది ఆర్ఓబీలు కావాలి, కరెక్టే కదా? అన్నీ రైల్వే వాళ్ళని అడిగాను అనుకోండి నేను, వాళ్ళు అన్ని ఇచ్చే పరిస్థితి ఉండదు. ఇది ఇవ్వటమే చాలా ఎక్కువ. నాకు ఎక్కడ సెంట్రల్ గవర్నమెంట్లో ఏ స్కీమ్స్ ఉన్నాయో ఆ స్కీమ్స్ని తెచ్చుకొని ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళ పనులు అవ్వాలి. సేతుబంధన ఇంకోటి అనేదానికన్నా వంద కోట్లు ఏ స్కీమ్ అయినా వంద కోట్లు వంద కోట్లే కదా. ఒక బ్రిడ్జ్ కట్టడానికి ఒక ఖర్చు ఉంటుంది, ఎస్టిమేషన్. ఆ ఎస్టిమేషన్లో వస్తుందా రాదా? ఎక్స్ట్రా కాస్ట్ ఏంటి, ఎవరు భరిస్తారు? ల్యాండ్ ఎక్విజిషన్ అది కార్పొరేషను. ఇప్పటివరకు సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ షాపులకి నాకు కరెక్ట్ నెంబర్ తెలియదు కానీ వాళ్ళు ఆల్రెడీ కాంపెన్సేషన్ ఇచ్చారు. ఇప్పుడు ఎవరైతే ఇవ్వలేదో దాని అందరికీ ఎస్టిమేట్ చేస్తే ఒక ముప్పై కోట్లు వస్తుంది. అంటే దాదాపు ఒక యాభై కోట్లు ల్యాండ్ ఎక్విజిషన్ అవుతుంది. ఈ వంద ఇది ఒక యాభై, నూట యాభై. ఒరిజినల్ కాంట్రాక్ట్లో కూడా ఏంటి, వంద కోట్లు ఉన్నా ten percent up to ten percent ఎస్కలేషన్కి allowed ఉంది. అంటే అది ఒరిజినల్ది హండ్రెడ్ అండ్ టెన్ క్రోర్స్ వరకు. ఇప్పుడు క్రేన్స్ ఇవన్నీ పెద్ద పెద్ద తీసుకొస్తున్నాం మనం, ఏంటంటే సెక్యూరిటీ కోసం మూడు క్రేన్లు. వాళ్ళు యాభై లక్షలు అనుకున్నది రెండు కోట్లు అవుతుంది వాళ్ళకి డిస్మాంట్లింగ్కి. అందులో ఆ టెన్ పర్సెంట్లో వాళ్ళకు ఇది ఉంది, కొంచెం ప్రొవిజన్ ఉంది.
సో మీరు అది నూట పది కోట్లు వేసుకొని ఇది నూట యాభై వేసుకుంటే ఎంత అవుతుంది? నూట అరవై కోట్లు. ఆ స్కీమ్లో లేకపోవచ్చు. ఇప్పుడు మా ఉద్దేశం ఏంటి, ఉన్న స్కీముల్ని వాడుకొని గుంటూరు ప్రాంతాన్ని డెవలప్ చేయాలనేది ఇక్కడ ఉద్దేశం. అది కాదు. నేను అనేది ఏంటంటే బ్రిడ్జ్ వర్క్ జరుగుతుంది కదా, మీరందరు కెమెరాలు పెట్టి చూడండి, జరుగుతుంది. అక్కడ కూడా ఇది అయిపోయిన వెంటనే ఇంకొక పది రోజులు పదిహేను రోజుల్లో అది డిస్మాండ్లింగ్ మొదలవుతుంది. దానికి చాలా ప్రొసీజర్, ఆ railway permissions, cranes, agencies coordinate చేసుకోవాలి. అందుకని ఆపాం. అవన్నీ వచ్చేదాకా అంటే ఇది టైం పడుతుంది. ఈ వర్క్ చేసుకుంటాం, అది చేసుకుంటాం, అది కొట్టేసిన వెంటనే మీకు అది ఇమీడియట్గా స్టార్ట్ అయిపోద్ది. దానికి కావాల్సినటువంటి గట్టర్లు ఇవన్నీ కూడా పర్మిషన్లు వేరే దగ్గర నుంచి రావాలి, అవన్నీ కూడా అయిపోతున్నాయి. బ్యాక్గ్రౌండ్లో మీకు తెలియకుండా చాలా వర్క్ జరుగుతుంది ఇది. కాబట్టి ఇది వాస్తవాలు. రెండు సంవత్సరాల్లో ఎట్టి పరిస్థితుల్లో కంప్లీట్ చేసి ఇస్తాం. మీరు నోట్ చేసుకోండి టైం.
అంటే ఇన్ని సమస్యలు ఉండి కూడా రెండు సంవత్సరాలు పూర్తి చేయడం సాధ్యమేనా అనేది ఒక చర్చ నడుస్తుంది.
మరి అదే కదా కూటమి ప్రభుత్వం అంటే. చూస్తావుగా నువ్వే.
ఓకే.